ఇప్పుడే ప్రజలకు హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. హైదరాబాద్లో భారీ వర్షం, హైదరాబాద్తో సహా తెలంగాణలో భారీ వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. అవసరమైతే తప్ప బయటకు రావద్దు అంటూ రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరికలు అయితే జారీ చేసింది. సో మామూలు వర్షాలు అయితే కాదనమాట, అతి భయంకరమైన వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రజలందరూ కూడా హెచ్చరికలు అయితే జారీ చేశారు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో హైదరాబాద్లో భారీ వర్షం, అవసరమైతే తప్ప బయటకు రావద్దు అంటూ జిహెచ్ఎంసీ కీలక ప్రకటన విడుదల. ఒక్క హైదరాబాద్కు మాత్రమే పరిమితం అవ్వలేదు, రాష్ట్రంలోని అనేక జిల్లాల్లో భారీ వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. అయితే ముందుగా అన్నిటికన్నా ఎక్కువగా హైదరాబాద్లో ఎక్కువగా పడుతూ ఉందన్నమాట. నగరంలో పలు చోట్ల భారీ వర్షం కురుస్తూనే ఉంది. ఇక మియాపూర్, కొండాపూర్, మాదాపూర్, అమీర్పేట్, జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, ఉప్పల్ తదితర ప్రాంతాల్లో ఈదురుగాలులతో కూడిన వర్షం కురుస్తూ ఉంది. ఈదురుగాలు తాకిడికి వివిధ ప్రాంతాల్లో విరిగిపడ్డ చెట్లు డిఆర్ఎఫ్ సిబ్బంది తొలగిస్తూ ఉన్నారు. డిఆర్ఎఫ్ సిబ్బంది రోడ్లపై వర్షం నీరు చేరటంతో వాహనదారులు ఇబ్బంది పడుతున్నారు. IT corridor, Banjara Hills తదితర ప్రాంతాల్లో ట్రాఫిక్ స్తంభించిపోయింది. అవసరమైతే తప్ప ప్రజలు ఇళ్ల నుంచి బయటకు వెళ్ళొద్దని చెప్పేసి జిహెచ్ఎంసీ అయితే అత్యవసర ప్రకటన అయితే విడుదల చేసింది. అదేవిధంగా అత్యవసర సేవల కోసం మొబైల్ నెంబర్లు కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో మొబైల్ నెంబర్లు కూడా ఇవ్వడం జరిగింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో ప్రజలందరూ కూడా హెచ్చరికలు అయితే జారీ చేశారు. అత్యవసరం అయితే తప్ప ఎవరు బయటకు రావద్దని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. సో ప్రజలందరూ కూడా ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.